హాయ్, ఎప్పుడైనా నెల్లూరు కారం దోస తిన్నారా అండి? ఎప్పుడైనా విన్నారా పోనీ? నెల్లూరు స్పెషల్ కారం దోస అండి, ఘీ కారం దోస. ఈ రెసిపీ ఈరోజు మీకోసం తీసుకొచ్చాను. మరి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు మరి వీడియోని ఫాలో అవ్వండి. అలాగే నా ఛానల్ని కాస్తంత సపోర్ట్ చేయండి. దోస బ్యాటర్ ప్రిపరేషన్ అండి. 1 కప్ పప్పుకి 2 కప్స్ రైస్ తీసుకున్నాను. అలాగే దోశలు ఇంకొంచెం బాగా రావడానికి నేను రైస్ తీసుకున్నాను 1 కప్పు. అటుకులైనా తీసుకోవచ్చండి, అటుకులు అవైలబుల్లో లేకపోతే ఇలా రైస్ వేసుకుని దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకుని పేస్ట్ చేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా చేసుకుని దీన్ని ఒక బౌల్లోకి తీసుకుని అట్లీస్ట్ 6 అవర్స్ దీన్ని రెస్ట్లో ఉంచాలి. అప్పుడైతేనే మన దోస పర్ఫెక్ట్గా వస్తుందండి, క్రిస్పీగా సాఫ్ట్గా ఉంటుంది. కారం దోశలోకి కారం చట్నీ ప్రిపరేషన్ అండి. 1 కప్ ఆనియన్స్ తీసుకున్నాను. ఇవి ఎండుమిర్చి అండి, ఇవి నానబెట్టుకున్నవి. అలాగే చిన్న అల్లం ముక్క, అలాగే చిన్న సైజ్ టమాటా, అలాగే కొంచెం సాల్ట్ వేసుకొని దీన్ని బాగా గ్రైండ్ చేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా ఉండాలి. ప్యాన్ తీసుకుని దీన్ని బాగా హీట్ చేసుకొని మనం 6 అవర్ రెస్ట్ ఉంచిన దోస బ్యాటర్ అండి. మీ అందరికీ తెలుసు కదా దోస బ్యాటర్ ఏ ప్రాసెస్లో ఉండాలో. మరి వేసుకుని ఇలాగ దోశలాగా వేసుకోవాలి. ప్యాన్ మీద వేసుకుని మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న కారం చట్నీ ఉంది కదా, ఆ కారం చట్నీ దీని మీద వేసుకొని దోస అంతా ఇగోండి నేను చూపించిన విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. మీకు ఇంకొంచెం స్పైసీగా కావాలనుకుంటే ఇంకొంచెం చట్నీ వేసుకోవచ్చండి. ఇంకోండి ఇలా స్ప్రెడ్ చేసుకొని ఆనియన్స్ కూడా ఇలాగ స్ప్రింకిల్ చేసుకొని ఇది బాగా కొంచెం కాలిన తర్వాత ఒక 2 మినిట్స్ కాలిన తర్వాత అప్పుడు ఆయిల్ వేసుకోవాలండి. అప్పుడే దోస పర్ఫెక్ట్గా క్రిస్పీగా వస్తుంది. ముందుగానే ఆయిల్ వేస్తే దోస మెత్తగా అయిపోతుంది. ఇట్లాగా కొంచెం కాలిన తర్వాత ఆయిల్ వేసుకుంటే బాగా క్రిస్పీగా వస్తుందండి. ఇది బాగా కాలిన తర్వాత ఇదిగోండి మెల్లగా దాన్ని మన దోశను ఒకసారి టర్న్ చేసుకోవాలి. దోస ఇలా టర్న్ చేసిన తర్వాత 1 మినిట్ దీన్ని కాల్చుకుంటే సరిపోతుందండి. మళ్ళీ దోస టర్న్ చేసుకొని ఇప్పుడు దీని మీద మనం గీ వేసుకోవాలి. యాక్చువల్గా గీతో కాలుస్తారండి. గీతో కాల్చడం వల్ల ఏంటంటే దోస బాగా సాఫ్ట్ అయిపోతుంది. నేను ఫస్ట్ ఆయిల్తో కాల్చి ఇలా ఎండింగ్లో నేను గీ వేసాను అనమాట. ఇలా వేస్తేనే సూపర్ ఉంటుందండి దోస, క్రిస్పీగా ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది, కారంగా ఉంటుంది. మరి చూసారు కదా నెల్లూరి స్పెషల్ గీ కారం దోస అండి. నచ్చింది కదా మీకు? మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో చెప్పండి. మరి దోస అయితే సూపర్ టేస్టీతో ఉంటుందండి. అలాగే నా ఛానల్ని సపోర్ట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.